మనం అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుపోయే అంశం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం ప్రతిరోజు ఉదయం మనం వింటూ ఉంటాము. కానీ ఆ సుప్రభాతం యొక్క అర్థము, దాని యొక్క విలువ, సారాంశం గురించి మనకు చాలా వరకు తెలియదు. వెంకటేశ్వర సుప్రభాతం గురించి తెలుసుకొనుటకు ఈ ఉపన్యాసము చేయుచున్నాను. ఈరోజు మనం హిందూ సాంప్రదాయంలోని అత్యంత పవిత్రమైన మరియు ఆధ్యాత్మికంగా ప్రేరణ కలిగించే కృషిలో ఒకటైన శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం గురించి వివరంగా చర్చించుకోబోచున్నాము. ప్రతి ఉదయం తిరుమల ఆలయంలో పఠించబడే ఈ పవిత్ర శ్లోకం కేవలం ఒక ప్రార్థనే కాకుండా, భగవంతుని మాత్రమే కాదు, మన ఆత్మను కూడా మేల్కొలిపే ఆహ్వానం. ఇది మన రోజును భక్తి, కృతజ్ఞత మరియు ధార్మికతతో ప్రారంభించడానికి మార్గనిర్దేశం చేస్తుంది. ఈ వెంకటేశ్వర సుప్రభాతమును శ్రీ ప్రత్యవాది భయంకర అన్నంగాచార్యులు రచించారు. ఈ సుప్రభాతం భక్తి మరియు పరిపూర్ణత సమర్పణ యొక్క సారాంశాన్ని వ్యక్తీకరిస్తుంది. ఇది కవితా సౌందర్యం, లోతైన తాత్విక దృష్టి మరియు భగవంతుని పట్ల ఉన్న ప్రగాఢ భక్తిని సమన్వయం చేస్తూ ప్రపంచవ్యాప్తంగా కోట్లాది భక్తులకు ఆధ్యాత్మిక జీవితాల్లో భాగమవుతూ ఉంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం యొక్క భావజాలం, మూలాలు మరియు ఆధ్యాత్మిక విశేషాలను సంగ్రహంగా విశ్లేషిస్తూ దానిని సాధారణ ప్రజలకు సులభంగా అర్థం చేసుకునే రీతిలో ప్రసంగాన్ని మీ ముందు ఉంచుచున్నాను. ఉదయం ప్రార్థనలు సనాతన ధర్మంలో విశేష ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. మానవ చైత్యాన్ని బ్రహ్మ ముహూర్తంలో ఆధ్యాత్మిక శక్తులతో సరిచేయడం ముఖ్యంగా గుర్తించబడింది. భాగవత్ పురాణంలో 3.12.43లో బ్రహ్మదేవుడు ఋషులను బ్రహ్మముహూర్తంగా దివ్యమైన స్తోత్రాలను పఠించడానికి ప్రేరేపిస్తాడు. ఈ శ్లోకము ధర్మాన్ని ప్రతిరోజు అనుసరించే ఆచారాల ద్వారా కాపాడడం ఎంత ముఖ్యమో ఆధ్యాత్మిక సందేశాన్ని మనకు అందిస్తుంది. ఇప్పుడు మనము బ్రహ్మదేవుడు ఋషులకు, దేవతలకు ఏ విధంగా శ్లోకములందు వివరించినారో తెలుసుకునేదమా? ప్రాతః పార్త్యం మనుష్యాణాం ధర్మాయ హృదయేషు హి సమ్యక్ స్మరంతి దేవనాం శ్రేష్టం కర్తవ్య మహారథ.
ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, ఉదయవేళలో మానవులు తమను ధర్మంతో సరిపోల్చుకోవడానికి ప్రార్థనలు చేయాలి. ఆ సమయంలో దేవతలు కూడా తమ దైవ కర్తవ్యాలను నిర్వర్తిస్తారు అని బ్రహ్మదేవుడు ఋషులకు, మునులకు, దేవతలకు విశదీకరిస్తారు. ఈరోజు మనం ఈ సుప్రభాతం యొక్క అర్థాలు మరియు వ్యక్తిగతంగా మరియు సమాజానికి ఇది అందించే మార్పు శక్తి గురించి పరిశీలించబోతున్నాము. ఈ దివ్య శ్లోకాల ద్వారా నిత్యమైన జ్ఞానం గ్రహించడానికి మన హృదయాలను తెరిచి భక్తి, వినయం మరియు సేవాభావంతో జీవించేందుకు ప్రేరణ పొందించినట్లుగా వెంకటేశ్వర సుప్రభాతం తెలియజేస్తుంది. మొదటగా సుప్రభాతం అంటే ఏమిటో తెలుసుకునేదమా? సుప్రభాతం అంటే శుభోదయం లేదా మంగళకరమైన ఉదయం అని అర్థం. ఇది ప్రతిరోజు తెల్లవారుజామున భగవంతుని ఆరాధనలో మేల్కొల్పే విధానంగా రాసిన స్తోత్రాలు. మొత్తములో 70 శ్లోకములు కలవు. సుప్రభాతం స్తోత్రం 4 విభాగాలుగా వివరించబడినది. మొదటి సుప్రభాతం 29 శ్లోకాలతో భగవంతుని మేల్కొల్పడం జరుగుతుంది. రెండవది స్తోత్రం 11 శ్లోకాలతో భగవంతుడి మహిమను గానించడం జరుగుతుంది. మూడవది ప్రపత్తి 16 శ్లోకాలతో భగవంతుడికి పూర్తిగా శరణాగతను ప్రకటించడం జరుగుతుంది.
उत्तिष्ठ नरशार्दूला कर्तव्यं दैवमाह्निकम्।
నాలుగవ భాగం మంగళం 14 శ్లోకాలతో శుభస్వీకారం పొందడం జరుగుతుంది. ఈ 70 శ్లోకాలను 4 భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క పవిత్రతను గురించి తెలియజేస్తుంది.
उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वजा उत्तिष्ठ कमलाकान्त।
మొదటగా సుప్రభాతంలోని 29 శ్లోకాల గురించి మనం తెలుసుకునేదమా? మొదటి భాగంలో సుప్రభాతం 25 శ్లోకాలలో ముఖ్యంగా అయిన శ్లోకం 1 కౌసల్యా సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఈ శ్లోకం రామాయణం నుండి ఆహరించబడినది. ఇది ఉదయం వేళలో శుభత్వానికి సూచిస్తూ శ్రీరాముని మరియు శ్రీ వెంకటేశ్వరుని మధ్య దైవ అవతారాలను పరంపరను సూచిస్తుంది. వెంకటేశ్వరుడు వేరే, శ్రీకృష్ణుడు వేరే, రాముడు వేరే అనుకుంటాము. కాదు, శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, వెంకటేశ్వరుడు అందరూ మహావిష్ణువు, అందరూ ఒక్కరే. ఈ శ్లోకం ద్వారా మనకు తెలియవచ్చుచున్నది. ఈ శ్లోకం భక్తులను మరియు దైవాన్ని సంస్కృత సాహిత్యము మరియు చారిత్రాత్మక సంబంధాల ద్వారా ఒకటిగా కలుపుతుంది అని తెలియజేస్తుంది. రెండవ శ్లోకం నుంచి 10వ శ్లోకం వరకు బ్రహ్మ, ఇంద్ర, గరుడ మరియు ఋషులను భగవంతుని మహిమను కీర్తించడానికి ఆహ్వానిస్తుంది. శ్లోకాలు 11 నుండి 29 వరకు తిరుమల యొక్క పరిసరాల పవిత్రతను వివరించడంలో మరియు ఆ రోజుకు భక్తులు చేసే ఆరాధనలో ఉత్సాహాన్ని వ్యక్తపరచడంలో ప్రత్యేకమైన పాత్ర పోషిస్తాయి.
తిరుమల యొక్క భౌగోళిక పవిత్రత మరియు దాని ఆధ్యాత్మిక విలువను ఈ శ్లోకాలు మరింతగా ఎత్తి చూపుతాయి. ఈ సుప్రభాతంలోని శ్లోకాలు దేవతలను, ఋషులను మరియు దైవ శక్తులను లింగిస్తూ శ్రీ వెంకటేశ్వరుని విశ్వాసాన్ని పోషించే వారిగా ఉన్న పాత్రతను ప్రతిబింబిస్తుంది. ఈ శ్లోకాలు భగవంతుని భక్తిపూర్వక ఆరాధన ద్వారా విశ్వంలో శాంతి, శ్రేయస్సు మరియు సామరస్యాన్ని సృష్టించగల శక్తిని వెల్లడిస్తాయి. వైవిశ్విక శక్తులన్నీ భగవంతుని అవతారానికి అనుగుణంగా పనిచేస్తాయని, అవి స్వతంత్రంగా కాకుండా భగవంతుని దయపై ఆధారపడి ఉండాయని ఈ శ్లోకాలు స్పష్టం చేస్తాయి. పృథ్వీ, ఆకాశం, నక్షత్రాలు మరియు ఇతర సహజ శక్తుల సమన్వయం భగవంతుని అనుగ్రహం ద్వారానే జరుగుతుందని సిద్ధాంతాన్ని ప్రచారం చేయిస్తాయి. భగవంతుని కీర్తించే భక్తులకు ప్రార్థన ద్వారా సాధ్యమని, భగవంతుని నిత్యము జ్ఞాపకం చేసుకోవడం ద్వారా ధర్మము మరియు మానవ జీవన స్థాయిలో శ్రేయస్సు అందుకోవచ్చని వివరిస్తుంది. ఈ శ్లోకాలు విశ్వ శ్రేయస్సు కోసం వ్యక్తిగత మరియు సామూహిక ప్రార్థనలు ప్రాధాన్యతను గుర్తు చేస్తాయి. రెండవ విభాగంలో 10 పద్యాలు గలవు. అవి శ్లోకాలుగా వివరించబడినవి. ఈ శ్లోకాలు బ్రహ్మ, ఇంద్ర, గరుడ మరియు ఋషులను భగవంతుని మహిమను కీర్తించడానికి ఆహ్వానించంగా తెలియజేస్తాయి. ఈ విభాగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య లక్షణాలను మరియు ధర్మ పరీక్షకుడిగా ఆయన పాత్రను కీర్తిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సర్వశక్తి మత్యంతం కరుణామయ స్వభావం మరియు రక్షకుడికి పాత్రను ప్రశంసిస్తుంది. ఈ శ్లోకాలలో ముఖ్యమైన శ్లోకం శంఖం చక్రం గదాపానే ద్వారకా నిలయాచ్యుత. ఈ శ్లోకం యొక్క అర్థము ఏమో తెలుసుకునేదమా? భగవంతుడు శంఖం, చక్రం, గదను ధరించి ఉంటాడు. అలాగే ఆయన శిరస్సు నామంతో అలంకరించబడి ఉంటుంది అని తెలియజేస్తుంది. అంటే దీని ప్రతీకాత్మ ఏమనగా, శంఖం సృష్టిని సూచిస్తుంది, చక్రం నాశనాన్ని సూచిస్తుంది, గద పరిరక్షణను సూచిస్తుంది. ఈ శ్లోకం భగవంతుని విశ్వవ్యాప్తమైన దైవ ప్రార్థనల గురించి మనకు తెలియజేస్తుంది. భక్తులు చేసిన పాపాలను క్షమించేందుకు సిద్ధంగా ఉండే స్వామిని ఈ శ్లోకాలు కీర్తిస్తాయి. శ్రీ వెంకటేశ్వరుడు భక్తులను సార్థకం చేసే మార్గాన్ని చూపించే మార్గదర్శకుడిగా ఉంటారని తెలియజేస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి జగత్పతి అంటే విశ్వాధిపతి మరియు భక్తవత్సలు అంటే భక్తులను రక్షించేవారుగా ఈ శ్లోకాలు ప్రశంసిస్తాయి. ఈ శ్లోకముల యొక్క విశ్లేషణ గురించి తెలుసుకునేదమా? ఈ శ్లోకములు భగవంతుని మహిమాన్వితమైన రూపాన్ని, దైవ ఆభరణలతో కూడిన అందాన్ని వర్ణిస్తాయి. శంఖం, చక్రం, గద సృష్టి, నాశనం మరియు పరిరక్షణ వంటి మూడు ప్రధాన దైవ పాత్రలను ప్రతిబింబిస్తాయి. మరియు విశ్వరక్షకుడిగా శ్రీ వెంకటేశ్వర స్వామి జగత్పతి మరియు భక్తుల పరిరక్షకుడుగా ఉన్న కీర్తిని ఈ శ్లోకాలలో మనకు వివరించుతాయి. భగవంతుని దయతో భక్తులకు పాప విముక్తి కలిగించడాన్ని, అలాగే భక్తి మరియు శరణాగతితో మోక్షం సాధన చేసే మార్గాన్ని ఈ శ్లోకాలు తెలియజేస్తాయి. మూడవ విభాగం శరణాగతి విభాగం భక్తుడి హృదయపూర్వక సమర్పణను వ్యక్తపరుస్తుంది. ఇందులో భక్తుడు స్వామి కరుణ మరియు మార్గదర్శకత కోసం వేడుకుంటాడు. ప్రధానమైన శ్లోకాలలో ఒకటి కరిష్యే వచనం తవ. ఈ వాక్యం భగవద్గీతలో అర్జునుడు శరణాగతిని పోలి ఉంటుంది. ఇది భక్తుడు సంపూర్ణ సమర్పణ తెలియజేస్తుంది. స్వామి ఆజ్ఞను అనుసరించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని వ్యక్తం చేస్తుంది. భక్తుడు స్వామి అపార కరుణపై ఆధారపడతాడు. పాపాలను క్షమించే మోక్షాన్ని అందించగలిగే స్వామి శక్తిని విశ్వసిస్తాడు. భక్తుడు శ్రీవారి పాదాల వద్ద శాశ్వత సేవ చేసేందుకు ఆత్రంగా కోరుకుంటాడు. శరణాగతిని గురించి ఈ పద్యాలు తెలియజేస్తాయి. ఇది శ్రీరామానుజాచార్యుల బోధనలు కేంద్ర భూతమైన శరణాగతితో సారాంశాన్ని ప్రతిబింబిస్తుంది. భక్తి సమర్పణ ద్వారా భగవంతుని సేవను జీవిత లక్ష్యంగా భావించడం తెలియజేస్తుంది. ఈ పద్యాలు స్వీయ సమర్పణ గురించి కూడా తెలియజేస్తాయి. భక్తుడు స్వామి కరుణ కోసం ప్రార్థిస్తూ తన మానవ పరిమితుల్ని అంగీకరిస్తాడు. స్వామి మార్గదర్శకత లేకుండా మోక్షం సాధించడం అసాధ్యమని అంగీకరిస్తాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణపై భక్తుడి అంచలమైన నమ్మకం ఈ శ్లోకాలు ప్రాథమికతను తెలియజేస్తాయి. ఇది భక్తి మార్గంలో అత్యున్నత స్థాయిని సూచిస్తుంది. భగవంతుని పాదాల వద్ద శాశ్వత సేవ చేయడమే మానవ జీవితంలో పరమావధి అని ఈ శ్లోకాలు మనకు తెలియజేస్తాయి. శ్లోకాలు 57 నుంచి 70 వరకు ఏమి తెలియజేస్తుందంటే, శ్రీ వెంకటేశ్వరుడి శాశ్వత మహిమను ఘనంగా కీర్తిస్తూ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో నాలుగవ విభాగం మంగళం విభాగం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, ఆయన భక్తులకు మరియు సర్వలోకానికి ఆశీర్వాదాలను అందిస్తూ ఈ సుప్రభాతంలో ముగిస్తుంది. వెంకటేశ్వరుడి శాశ్వత మహిమను ఘనంగా కీర్తిస్తూ విశ్వమంగళ కరాత్మకమైన నిత్య సౌభాగ్యాన్ని ఆకాంక్షిస్తాయి.
శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే ఈ వాక్యము శ్రీ మహాలక్ష్మి మరియు భగవంతుని అవిభాజ్యతను సూచిస్తుంది. ఇది శ్రేయస్సు మరియు మంగళాన్ని సూచిస్తుంది. ఈ మంగళ శ్లోకాలు శాంతి, సౌభాగ్యము మరియు ఆధ్యాత్మిక చైతన్యాన్ని సర్వజీవులకు కోరుతూ ముగిస్తాయి. వైష్ణవ సాంప్రదాయంలో సర్వజీవుల శ్రేయస్సును సూచించే సమగ్రతను ఈ శ్లోకాలు ప్రతిబింబిస్తాయి. భగవంతుని ఆరాధనకు లభించిన అవకాశం భక్తులలో కృతజ్ఞత మరియు భక్తి భావాలను పంపించడంలో సహాయపడుతుంది. వేద సిద్ధాంత అనుసరణ గురించి ఈ సుప్రభాతంలో తెలియజేస్తుంది. సుప్రభాతం ముగింపులో శ్లోకాలను సర్వలోక శ్రేయస్సు మరియు సమగ్ర ధర్మాన్ని ప్రోత్సహించే వేద సిద్ధాంతాన్ని అనుగుణంగా ఉంటాయని తెలియజేస్తాయి. ఈ శ్లోకాలు విశ్వ మహిమను గురించి తెలియజేస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనంత శక్తి శాశ్వతను కీర్తిస్తాయి. భగవంతుని ఆశీర్వాదాలు అన్ని జీవులకు, అన్యోన్య సంస్కృతికి ప్రయోజనకరంగా ఉండాలని ప్రార్థిస్తాయి. భక్తులు తమ ఆరాధన మరియు సేవ ద్వారాన్ని ధర్మాన్ని నిలబెట్టే పాత్రను గుర్తుంచుకోవాలని ఈ శ్లోకాలు మనకు గుర్తు చేస్తాయి. నాలుగవ విభాగం భగవంతుని మహిమను తిలకిస్తూ సర్వజీవుల శ్రేయస్సు కోసం ప్రార్థనలతో ముగిస్తుంది. ఇంతవరకు మనము శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం ఎన్ని విభాగాలుగా విభజించబడినది, దాని యొక్క మహిమ ఏమిటి, ప్రాధాన్యత, అర్థము, తాత్పర్యము, భావము గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర సుప్రభాతాన్ని ప్రతిరోజు వినడం వల్ల ఎటువంటి మేలు కలుగుతుంది, దాని ప్రాముఖ్యతను గురించి మనం ఇప్పుడు తెలుసుకునేదాము. కటియర్ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతాన్ని ప్రతిరోజు వినడం ఒక హిందూ భక్తుడి ఆధ్యాత్మిక, మానసిక మరియు సాంస్కృతిక జీవితానికి అత్యంత విలువైన అనుభూతిగా నిలుస్తుంది. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాకుండా భగవంతుని అనుగ్రహాన్ని పొందటానికి, మనసు మరియు ఆత్మను అనుసంధించడానికి శక్తివంతమైన ఆధ్యాత్మిక చర్య. ఇది ఎందుకు వినాలి మరియు దీనిని వినడం వల్ల కలిగే ఆశీర్వాదాలు ఏమిటి, ఇక్కడ వివరంగా మనము తెలుసుకునేదాము. 1. ఆధ్యాత్మిక మేలుకొలుపు మరియు భగవంతునితో అనుసంధానం. సుప్రభాతం ఒక పవిత్రమైన కీర్తన. ఇది భగవంతుని అత్యంత భక్తితో మేలుకొలుపుతుంది. దీన్ని వినడం ద్వారా భక్తులు దివ్య శక్తితో తమను అనుసంధానించుకొని భగవానుని అనుగ్రహం పొందుతారు. సుప్రభాతం మన భక్తిని, శరణాగతి ప్రపత్తిని పునరుద్ఘాటిస్తుంది. సుప్రభాతం ద్వారా ప్రకృతి, భక్తులు మరియు దైవశక్తులకు సమన్వయం పునరుద్ఘాటించబడుతుంది. మనస్సుకు ప్రశాంతతను ప్రసాదిస్తుంది. రెండవది మనస్సు మరియు ఆత్మశుద్ధీకరణ. సుప్రభాతం యొక్క మధుర స్వరాలు మనస్సులోని వ్యతిరేక ఆలోచనలను తొలగించి ప్రశాంతతను కలుగజేస్తాయి. ప్రతిరోజు సుప్రభాతం వినడం ద్వారా ఆధ్యాత్మిక శక్తి పునరుద్ధరించబడుతుంది.
ఈ కీర్తనను వినడం మన ఆంతరంగిక మేల్కొల్పునకు తోడ్పడుతుంది. మూడవది, సుప్రభాతంను వినడం వలన సానుకూలత మరియు శుభతను పెంపొందిస్తుంది. ఈ సుప్రభాత కీర్తనలు వినడం రోజు శుభతతో ప్రారంభమవుతుంది. ఇల్లు మరియు పరిసరాలకు శుభాన్ని తీసుకువస్తుంది. సుప్రభాతం వినడం మనసును ప్రశాంతంగా ఉంచి ఉత్సాహాన్ని మరియు నమ్మకాన్ని కలుగజేస్తాయి. భగవంతుని కృపతో చైతన్యం కలిగిస్తుంది, మన న్యాయమైన కోరికలను నెరవేర్చగలదు. నాలుగవ అంశం, సాంస్కృతిక మరియు సంప్రదాయాల ప్రాముఖ్యత. తిరుమల వంటి పవిత్రమైన క్షేత్రాలలో సుప్రభాతం తప్పనిసరి భాగం. ప్రతిరోజు దీన్ని వినడం మన సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక వారసత్వాన్ని గుర్తు చేస్తుంది. ఈ కీర్తన భగవంతుని కరుణ, క్షమ, రక్షతత్వాలను ప్రతిస్ఫుటించు చేస్తుంది. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం వినడం వల్ల కలిగే ఆశీర్వాదాలు ఏమో తెలుసుకునేదమా? సుప్రభాతంలో భగవంతుని రక్షకునిగా ఆహ్వానిస్తారు. దీన్ని వినడం వల్ల మనకు ధైర్యం మరియు సౌఖ్యం కలుగుతుంది. భగవంతు అనుగ్రహంతో రోజుకు విజయవంతమైన ఫలితాలు వస్తాయి. ఈ కీర్తనలోని శరణాగతి తత్వం మనకు జనన మరణ చక్రం నుండి విముక్తి కలిగించగలదు. సుప్రభాతం పునరావృతం చేస్తే ఆధ్యాత్మిక వాతావరణం ఇంటి పరిసరాలను శాంతి, ప్రేమ మరియు ఐక్యతతో నిలుపుతుంది. సుప్రభాతం వినడం శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచి ఆనందమయ జీవితానికి దోహదం చేస్తుంది. తాత్విక సందేశాలు మరియు ముఖ్యమైన పాఠాలు. ప్రతిరోజు సుప్రభాతం వినడం శ్రమ మరియు ఆధ్యాత్మిక పురోగతికి మార్గదర్శకంగా ఉంటుంది. ఈ కీర్తన సృష్టి మరియు దైవం మధ్య సంబంధాన్ని ప్రతిఫలిస్తుంది. వినయం మరియు సార్వజనీన సౌందర్యభావాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ కీర్తన భగవంతుని కృప పట్ల కృతజ్ఞత భావాన్ని మరియు మన మనసులోని వినయాన్ని పెంపొందిస్తుంది. ముగింపు ముందు మనం ఒకసారి మనం ఇంతవరకు మాట్లాడుకున్న విషయాలను గురించి విశ్లేషించుకునేదమా? ముగింపుగా శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం కేవలం ఉదయపు ప్రార్థనే కాదు, ఇది భక్తి యొక్క లోతైన వ్యక్తీకరణ. ఈ శ్లోకాల ద్వారా భగవంతుని అనంతమైన కృప మరియు నమ్మకంతో ఆయన చరణాలలో శరణాగతి పొందిన వారిని ఆయన ఎలా ఆస్వాదిస్తారో గుర్తు చేస్తుంది. సుప్రభాతం ప్రతిరోజును కృతజ్ఞత, ఆత్మవిశ్వాసము మరియు భక్తితో ప్రారంభించడానికి ప్రేరేపణ ఇస్తుంది. ఇది మన జీవితాలను దివ్య సూత్రాలతో సరిదిద్దేలా చేయడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. ఈ శ్లోకాలు లోతైన అర్థాలను మరియు తిరుమల ఆధ్యాత్మిక వారసత్వంలో సుప్రభాతం పాత్రను మనం ఆలోచిస్తూ దాని సారాంశాన్ని మరి ఈరోజు జీవితాలలో తీసుకురావాలి. ప్రతి ఉదయం సూర్యోదయంతో కలిగే వెలుగుతో పాటు మన మనస్సులో ఆత్మజ్యోతిని కూడా మేల్కొల్పేందుకు మనం కృషి చేయాలి.
ఇంతవరకు మీరు శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం గురించి విశదముగా తెలుసుకున్నారు. మీకు ఈ భాషణ నచ్చి ఉంటే మీ మిత్రులకు, బంధువులకు, మీ గ్రూపు వ్యక్తులకు దీన్ని పంపించవలసినదిగా కోరుచున్నాను. దీన్ని వినడం వల్ల మీకు ముక్తి మార్గం దొరుకుతుందని నేను ఆశించుచున్నాను. నా తెలుగు అంత స్వచ్ఛమైనది కాదు, ఎందుకనగా నేను ఆంధ్రదేశము నుంచి 40 సంవత్సరాలు బయట దేశాలలో, రాష్ట్రాలలో సెంట్రల్ సర్వీసులో ఉన్నాను. కాబట్టి నా తెలుగులో ఎటువంటి తప్పులున్నా నన్ను క్షమించవలసినదిగా కోరుచున్నాను. భగవంతుని పైన ప్రేమతో ఆయన భక్తుడిగా, ఒక PhD చేసిన రీసెర్చ్ స్కాలర్గా నా బాధ్యతగా నా తెలివిని మీ అందరితో భగవంతుని గురించి పంచుకొనుచున్నాను. Thank you, thank you very much.
कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते। कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुल।